సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu tv. ఈరోజు మనము ఒక విశిష్ట వ్యక్తిని గురించి మనము తెలుసుకుందాం. ఆయన పేరే చింతా సుబ్బారావు గారు. ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొని ఉంటే ఏనాడో ఎమ్మెల్యే అయి ఉండేవారు, మంత్రి పదవులు చేపట్టి ఉండేవారు, కోట్లకు పడగలెత్తి ఉండేవారు. కానీ పదవులు తాను నమ్ముకున్న సిద్ధాంతాలకు అడ్డుకట్టులవుతాయని భావించి ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. తన పలుకుబడిని, శక్తియుక్తులను అణగారిన వర్గాల అభ్యున్నతికి ధారపోసి అందరికీ ఆరాధ్యుడైనాడు. కాపు సామాజిక వర్గ ప్రజల సర్వతోముఖాభివృద్ధికి అంకితమై ముందుండి ఉద్యమాలను నడిపించారు. రాజకీయాలలో కాపుల ప్రాతినిధ్యం పెరిగితేనే తమ కుల ప్రగతి సాధ్యమవుతుందని ఆయన ఉద్బోధిస్తారు. చెప్పడమే కాదు, ఎందరో యువకులకు స్ఫూర్తినిచ్చి అండగా నిలిచి రాజకీయ రంగంలో అడుగిడేలా కృషి చేశారు. ఆయన ఆశీర్వాదంతో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అయిన వారు ఎంతోమంది ఉన్నారు. కాపు సామాజిక వర్గ సిద్ధాంతకర్తగా ఆయన చేసిన సేవలు మరువలేనివి, మరుపురానివి. ఆ మహావ్యక్తే కాపుకుల తిలకం చింతా సుబ్బారావు గారు. కృష్ణా జిల్లా నూజివీడు మండలం సూరవరం గ్రామంలో మోతుబరి కాపు కుటుంబంలో 1941 జులై 10వ తేదీన మన చింతా సుబ్బారావు గారు జన్మించారు. శ్రీమతి చింతా నరసమ్మ, చింతా వెంకయ్య వీరి తల్లిదండ్రులు. ఐదుగురు అన్నదమ్ములలో చింతా సుబ్బారావు గారు రెండవ వారు. చింతావారిది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. సుబ్బారావు సోదరుడు సూరవరం గ్రామానికి 5 సార్లు సర్పంచ్గా పదవీ బాధ్యతలు నిర్వహించారు. చింతా సుబ్బారావు గారు జ్ఞానప్రకాశం ఇన్స్టిట్యూట్లో AMIA చదువుతూ మధ్యలోనే ఆపివేసి తన 15వ ఏట రాజకీయాల్లో ప్రవేశించారు. సోషలిస్టు కాంగ్రెస్ పార్టీలో చేరిన సుబ్బారావు 1957 నుంచి రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషిస్తూ వచ్చారు. తాను ప్రత్యక్షంగా ఎన్నికలలో పోటీ చేయకుండా ఎందరికో ఆ అవకాశం కల్పించారు. ఆయన ప్రోత్సాహంతో రాజకీయ రంగ ప్రవేశం చేసి రాష్ట్రంలోనే గొప్ప నాయకునిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న వారిలో వంగవీటి మోహన రంగా గారు ప్రముఖంగా నిలుస్తారు.
చింతావారి గొప్పతనానికి, త్యాగనిరతికి వంగవీటి రంగా గారు ఒక ఉదాహరణ మాత్రమే. అణగారిన వర్గాలకు సామాజిక న్యాయం అందించాలనే ధ్యేయంతో చింతావారు ఉద్యమ బాటలో నడిచారు. స్వగ్రామం నుంచి కృష్ణా జిల్లా ఉయ్యూరు పక్కన మంటాడ వచ్చి రైస్ మిల్ ప్రారంభించి ఎందరికో ఉపాధి కల్పించారు. ఇక్కడ ఒక విషయం మనం చెప్పుకోవాల్సింది. ఆయన రైస్ మిల్ ప్రారంభించిన రోజే మరో 2 రైస్ మిల్లులు కూడా ప్రారంభించారు ఇతరులు. వారు కోట్లు సంపాదిస్తే ఈయన ఏమీ సంపాదించుకోలేదు. అక్కడే ఆయన యొక్క వ్యక్తిత్వం మనకు అర్థమవుతూ ఉన్నది. పేదలు, కార్మికుల కోసం పోరాడుతున్న వంగవీటి రాధ, వంగవీటి రంగాలకు చింతావారు అండగా నిలిచి వారిని మున్ముందుకు నడిపించారు. వంగవీటి రాధ మరణానంతరం ఆయన సోదరుడు వంగవీటి మోహన రంగాకు అండగా నిలవడమే కాక రాజకీయాల్లో ప్రవేశించేట్లుగా ప్రోత్సాహమిచ్చారు. వంగవీటి రంగా గారు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంలో సుబ్బారావు గారు ప్రధాన భూమిక పోషించారు. రంగా హత్యానంతరం ఆయన కుటుంబానికి కొండంత అండగా నిలిచారు. రంగాగారి హత్యను ఖండిస్తూ ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి తగిన గుణపాఠం నేర్పారు. రంగాగారి రాజకీయ వారసత్వాన్ని ఆయన సోదరుడు వంగవీటి చలపతిరావు చేపట్టేలా చింతావారు ప్రోత్సహించారు. 1989 అసెంబ్లీ ఎన్నికలలో ఉయ్యూరు నుంచి కాంగ్రెస్ టికెట్టు చలపతిరావు గారికి లభించేలా కృషి చేయడంలో చింతా సుబ్బారావు గారు పోషించిన పాత్ర గణనీయమైనది. రాష్ట్ర జనాభాలో 30%గా ఉన్న కాపు సామాజిక వర్గానికి రాజకీయ రంగంలో జరిగే అన్యాయాన్ని చూసి చింతావారు సహించలేకపోయేవారు. కాపులకు రాజకీయ రంగంలో తగిన వాటా సాధించాలని చింతావారు కంకణం కట్టుకున్నారు. ఇందుకోసం రాష్ట్ర స్థాయిలో కాపుల ప్రతినిధిగా ఎవరిని తీసుకువస్తే బాగుంటుంది అని ప్రశ్నించుకుని అన్వేషణ ప్రారంభించారు. అన్వేషణ ఫలితంగా ఇద్దరు నాయకులు అతని దృష్టికి వచ్చారు. వారిలో ఒకరు ప్రస్తుత మాజీ కేంద్ర బొగ్గు గనుల శాఖ సహాయ మంత్రి శ్రీ దాసరి నారాయణరావు గారు. కాపు సామాజిక వర్గాన్నే కాక అణగారిన ప్రజల బాగు కోసం పాటుపడే శక్తి దాసరి గారికి ఉందని ఆయన నిర్ధారించుకున్నారు. ఈ లక్షణ సాధన కోసం దాసరి నాయకత్వంలో రాజకీయ పార్టీ స్థాపించేందుకు కృషి చేశారు. ఫలితంగా నల్లగొండ జిల్లాలో ఆనాడు దాసరి చేత ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేయించారు. ఆ సభకి కేవలం మన కాపు కులస్తులే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గానికి చెందిన ప్రజలు, మైనారిటీలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆ సభలోనే దాసరి గారు తెలుగు తల్లి పార్టీ పెడుతున్నట్లు ప్రకటించారు.
అయితే కొన్ని రాజకీయ కారణాల వల్ల ఇది ముందుకు కొనసాగలేదు. దీంతో దాసరి నారాయణరావు గారిని రాజకీయాల్లో ప్రవేశింపచేయాలనే పట్టుదల చింతావారిలో మరింత అధికమైంది. దాసరి గారిని ప్రోత్సహించి కాంగ్రెస్ పార్టీలో చేర్పించారు. 1999 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున దాసరి నారాయణరావు గారిచే ప్రచారం చేయించిన ఘనత మన చింతావారికే దక్కుతుంది. కాపు సామాజిక వర్గం రాష్ట్రంలో ఎదుర్కొంటున్న సమస్యలు, వారి డిమాండ్ల గురించి చింతా సుబ్బారావు గారు సారథిగా కాపునాడు అధ్యక్షుడు పిల్లా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో కాపు ప్రతినిధి బృందం ఢిల్లీ వెళ్ళి ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీని కలుసుకొని ఇక్కడి పరిస్థితులు వివరించారు. అందుకు సోనియా గాంధీ అనుకూలంగా స్పందించారు. కాపుల జనాభా ప్రాతిపదికన చట్టసభల్లో సీట్లు ఉండాలని చింతావారు బల్లగుద్ది చెప్తారు. ఢిల్లీ వెళ్ళినప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి 2 సీట్లు ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానాన్ని గట్టిగా డిమాండ్ చేశారు. అలాగే సమర్థుడు, అన్ని అర్హతలు ఉన్న దాసరి నారాయణరావు గారికి రాజ్యసభ ఇవ్వాలని తన మనసులోని మాటను వెల్లడించారు. ఫలితంగా దాసరి గారికి రాజ్యసభ టికెట్ లభించడం, ఆయన ఏకగ్రంగా రెండవసారి కూడా ఎన్నిక కావడం జరిగింది. ఇవన్నీ మనకు గర్వకారణం. కాపు సిద్ధాంతకర్త మిరియాల వెంకట్రావు గారితో కూడా వీరికి సాన్నిహిత్యం ఉంది. చింతావారికి ప్రచారం ఆర్భాటాలు అంటే గిష్టవు, ఫోటోలకు పోజులంటే అసలే ఇష్టం ఉండదు. ఇతని సలహాల కోసం రాజకీయ వ్యాపార రంగ ప్రముఖులే కాదు, జమీందారులు కూడా వచ్చేవారు. అంటే ఆయన గొప్పతనం ఎంతటితో మనకు అర్థమవుతుంది. అంతదాకా ఎందుకండి, నంద్యాల పార్లమెంటు నియోజకవర్గం నుంచి మాజీ ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహారావు గారు పోటీ చేసినప్పుడు అక్కడ ఇన్ఛార్జిగా వ్యవహరించిన ఘనత మన చింతావారికి దక్కుతుంది. అంటే ఎంత గొప్పవారో తెలుస్తుంది కదా. ఆ తర్వాత మళ్ళీ అదే సీటులో పోటీ చేసిన పివి రంగయ్య నాయుడు గారు కూడా నంద్యాల ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అంటే కార్మికులు, అణగారిన వర్గాలకు చెందిన ప్రజలు చింతావారి వద్దకు వచ్చి తమ సమస్యలను చెప్పుకోవడం సర్వసాధారణ విషయం. వారు వాళ్ళ వాళ్ళ సమస్యలను పరిష్కరించే వరకు విశ్రమించేవారు కాదు. చింతావారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక సామూహిక శక్తి, ఒక మేధావి, ఒక సామాజికవేత్త, ఒక సిద్ధాంతకర్త. ఇంతటి గొప్పవారు మన కాపు వంశంలో, కాపు కులంలో జన్మించడం మనందరికీ గర్వకారణం. ఆయన్ని ఆదర్శంగా తీసుకుని నేటి కాపు నాయకులు, సోదరులు రాజకీయ, వ్యాపార, ఆర్థిక రంగాలలో ప్రథమ స్థానం సాధించాలని విజ్ఞప్తి చేస్తున్నది మన Kapunadu TV.
Please subscribe our channel.